ఆ ఆలయ చరిత్ర ఘనం. ఎన్నో వింతలు విశేషాలకు నిలయం ఆ ఆలయం. ఏ ముహూర్తాన ఆలయం నిర్మించామో గాని గ్రామానికి అన్నీ శుభాలంటున్న గ్రామస్తులు. మహిమానిత్యం గల ఆలయం ఎక్కడ వెలిసింది అంటే శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం మొదలవలస గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేసి నలభై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కన్నుల పండువగా శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేపట్టారు. ఊరు ఊరంతా సందడిగా నెలకొంది. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించుకున్న తరువాత గ్రామానికి మేలే జరుగుతుందంటున్నారు. వార్షిక కళ్యాణంలో భాగంగా మొదలవలస గ్రామంలో గల ఈ పురాతన వెంకటేశ్వర ఆలయంలో అలంకార ప్రియుడైన స్వామివారి మూల విరాట్లకు చూడముచ్చటగా అలంకరించి శ్రీవారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండువగా నిర్వహించారు. నలభై ఎనిమిది వార్షికోత్సవ నేపథ్యంలో స్వామి తిరుక్కళ్యాణం మహోత్సవంతో ఆధ్యాత్మికంగా ప్రాంతం మారింది. భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి అమ్మవార్లను చూడముచ్చటగా అలంకరించారు. ముందుగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించి హారతులిచ్చారు. ఆలయ ఆవరణలోని మండపం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వరుని ఉత్సవమూర్తులను నూతన వధూవరులుగా అలంకరించి పెళ్లిపీటలపైకి తీసుకువచ్చారు. పట్టు పీతాంబరాలు, పసిడి శోభితాలు, వివిధ వర్ణాలతో పూలమాలలు, తులసి దళాలతో చూడముచ్చటగా కొలువు తీర్చారు. విశ్వక్షేషన్, పుణ్యాహవచనం, రక్షాబంధనం కలిసి పూజ, కన్యాదానం సంప్రదాయబద్ధంగా అంగరంగ వైభవంగా చేపట్టారు. పెళ్లి కొడుకుకు కుమార్తెలుగా ఉత్సవమూర్తులను పట్టు వస్త్రాలను ధరించి, ముత్యాల హారాలను ధరించి శోభాయమానంగా అలంకరించారు. కంకణ ధారణ, జీలకర్ర బెల్లం ధరించడంతో పాటు మాంగళ్యధారణ వంటి వివాహ వేడుక వేద మంత్రాల మధ్య ఆగమోక్తంగా కళ్యాణ ఉత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించారు. ఈ ఘట్టాన్ని తిలకించిన భక్తులు స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ క్రతువుల్లో పాల్గొన్న భక్తులకు ఆశీర్వచనాలిచ్చి తీర్థ ప్రసాదాలను ప్రధాన అర్చకులు రమణ రామోజీ దాసుతో పాటు పలువురు అర్చకులు అందజేశారు. మొదలవలస వెంకటేశ్వర ఆలయంలో స్వామివారు ఓ ప్రత్యేకతతో దర్శన భాగ్యం కలుగుతుంది. సాధారణంగా ఏదైనా గుడిలో విగ్రహాలు తూర్పు దిశగా ముఖంతో దర్శనం చేసుకుంటాం. అదే ఇంట్లో అయితే దేవుడు ఫోటోలు పడమటి దిశగా దర్శించుకుంటాం. మోదల వలసలో మాత్రం స్వామివారు పడమ దిక్కుకు చూస్తుంటారు. ఇది అరుదుగా ఉంటుంది. అదే అక్కడ ప్రత్యేకత. స్వామివారిని దర్శించుకున్న కొత్త భక్తులు కాస్త తడబాటుకు గురవుతుంటారు. ఆ గ్రామం ఆలయానికి వెనుక భాగానుంటుంది. అందుచేత వెంకటరమణమూర్తి ఆశీస్సులు నిత్యం అందాలనే స్వామివారు గ్రామం వైపు చూస్తున్నట్లు ఏర్పాటు చేయడమైందని స్థానికులు చెబుతున్నారు. తద్వారా స్వామివారి ఆశీస్సులు నిత్యం అందుకుంటున్నామంటున్నారు. గ్రామంలో ఉద్యోగులు చేసిన వారి సంఖ్య అధికమే అంటున్నారు స్థానికులు. అరుదుగా గల ఈ ఆలయానికి నిరంతరం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారంటున్నారు. అందుచేత నిత్య అన్నదానం కొనసాగిస్తున్నామని స్థానికులు చెబుతున్నారు. ఈ విశ్వాసంతో మరోవైపు ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా పంచ సంస్కారములు వేయిస్తారు. విష్ణు చక్ర ముద్ర ఈ ఉత్సవాల రోజులు వేయించుకుని గురువు వద్ద మంత్రోపదేశాన్ని స్వీకరిస్తారు. స్వామివారి ఆశీస్సులతో గ్రామం సుభిక్షంగా విరాజిల్లుతుందని, ఎవరికి అవకాశం ఉన్నా మొదలవలస గ్రామంలో వెలిసిన వెంకటేశ్వర ఆలయాన్ని దర్శించండి, మీకే తెలుస్తుందని భక్తులకు గ్రామస్తులు పిలుపునిస్తున్నారు.
శ్రీ చిట్టి రామదాసు గారు ఇక్కడ పెద్దల అనుగ్రహంతో ఇక్కడ దేవాలయాన్ని నిర్మింపచేశారు. అలాగే ఆచార్య భగవత్ కృపా కటాక్షాల చేత ఇక్కడ కోవిలు నిర్మించారు. ఈ కోవిలు నిర్మించిన నుండి కూడా నిత్యము కూడా నిత్యాన్నదాన పథకాన్ని ఇక్కడ ప్రారంభించారు. ఈ అన్నదాన పథకం ఇక్కడ వరకు కూడా ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉంది. చిట్రా అదంతా కూడా చిట్టి రామదాసు గారు పెద్దలు ఆచార్యులు కృపా కటాక్షాల వల్ల జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరంలో లాగే ఈ సంవత్సరం కూడా నలభై ఏడవ తిరుకల్యాణ మహోత్సవంలో అత్యంత వైభవంగా భక్త జనుల కోలాహలంతో భక్తి శ్రద్ధలతో అనేకమైనటువంటి దివ్య ప్రధాన ప్రబంధాల పారాయణములతో అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాలు చూడటానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. ఇక్కడ ఈ దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ వెంకటరమణమూర్తిని దర్శిస్తే తమ యొక్క కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులందరి తాలూకా నమ్మకం. అందుకే అందరూ కూడా వచ్చి ఎక్కడ తమ యొక్క కోరికలను విన్నవించుకుని ఆ స్వామి యొక్క కళ్యాణాన్ని పూర్తిగా వీక్షించి తరించారు.
చిన్నప్పటి నుండి భగవంతుని యందు భాగవతుల యందు అపారమైనటువంటి భక్తి భావం అండి. ఆయన ఇక్కడ ఒక సిస్టమ్ ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఏమిటా సిస్టమ్ అంటే, మాకు పన్నిద్దరు ఆళ్వార్లు ఉన్నారండి. భూతం సరస్య మహదాహయ భక్తనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్త అంఘ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్ పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం అని మనకి పన్నిద్దరు ఆళ్వారుల గురించి మా గురు పరంపర వైభవం చెబుతుంది. ఈ పన్నిద్దరు ఆళ్వారులలో ఇద్దరు ఆళ్వారులు మెయిన్ అండి. ఒక ఆళ్వారు పెరియాళ్వారైతే ఒక ఆళ్వారు తిరుమంగై ఆళ్వారండి. తిరుమంగై ఆళ్వారు ఏం చేసేవాళ్ళు తెలుసండి? భగవంతుని యొక్క కైంకర్యం, భగవంతుని యొక్క కైంకర్యం తరువాత చేశారు.
ఎంత టైం ఏంటి ఉందా దీనికి? ఒక అరగంట. అతనికి చెప్పాలి ఒక అరగంట అని.
ముందు భాగవత కైంకర్యం చేశారు. భాగవతుల్ని కొంతమందే పూజిస్తారు.
ఇక్కడ తేడా ఏంటంటే భాగవతుల్ని పూజిస్తే భగవంతుడు కూడా పూజించినట్లే. అది అక్కడ గొప్ప విశేషం. భగవంతుని పూజిస్తే భాగవతులు పూజించినట్లు కాదు, భాగవతుల్ని పూజిస్తే భగవంతుణ్ణి భాగవతుని ఇద్దరిని పూజించినట్లు. అది మెయిన్ టార్గెట్ పెట్టుకొని భగవాను నివేదమైనటువంటి నివేదితమైనటువంటి మహాప్రసాదాన్ని వచ్చినటువంటి భక్తులకు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నలభై ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలు నిర్విఘ్నంగా నిర్విరామముగా కంటిన్యూ అంటే జరుగుతూ ఉంది. అటువంటి మహానుభావులు మా చిట్టిరామదాస్ స్వామి వారు. అటువంటి వారు నిర్మించినటువంటి ఈ దేవాలయం. మరి మా తిరువేంకటముడయాని వారికి కూడా గొప్ప విశేషం ఉంది, అది కూడా చెప్పుకుందాం అవకాశం ఉంటే. శుభం భూయాత్.
నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేవాలయం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నిర్మాణం చేసినప్పటికీ ఈ దేవాలయానికి ఏ రకమైనటువంటి ఆస్తులు కానీ ఏమీ లేవు. అలాగే శ్రీమాన్ శ్రీ చిట్టిరామదాసు గారు దేశమంతా కూడా తిరిగి యాచన చేసి ఎంత పెద్ద దేవాలయాన్ని నిర్మించి మా గ్రామానికి ఒక బహుమతిగా అందజేయడం అనేటువంటి జరిగింది. అయితే డెబ్బై తొమ్మిది నుండి ఇప్పటి వరకు కూడా దీనికి ఏ రకమైనటువంటి ఆస్తులు లేకపోయినప్పటికీ నిత్యం కూడా అన్నదాన కార్యక్రమం అనేటువంటిది, అన్నదానం అని చెప్పం, వచ్చినటువంటి భాగవతులకు అందరికీ కూడా ప్రసాదం చేసే తలియారాధన అనేటువంటిది చేసి మాత్రమే ఇక్కడికి అందరికీ కూడా పంపించడం అనేటువంటిది జరుగుతుంది. అందుకనే స్వామి తాలూకా ప్రభావం ఎలాగుందంటే, ఎక్కడైతే అన్ని రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు కానీ భగవంతుడికి కావలసినటువంటి నైవేద్యం సమర్పణ ఎక్కడైతే జరుగుతుందో ఆ దేవాలయం తాలూకా పెరుమాళ్ తాలూకా ప్రభావం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది అనడానికి నిదర్శనం. అష్టోత్తర శతఘటాభిషేకం అని చెప్పేసి మన మూలవార్లకి అభిషేకం అనేటువంటిది ఉంటుంది. ఆ అభిషేకంలో దేశంలో ఉన్నటువంటి నదుల తాలూకా జలాలన్నీ కూడా తెప్పించాం. అన్నిటికంటే మనకి బ్రహ్మపుత్ర కొద్ది కష్టమైంది. ఆ బ్రహ్మపుత్ర అస్సాం నుండి గౌహతి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ నది కూడా.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మొదలవలస శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, మొదలవలస, పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా. నేటికి నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తిరుపతిలో తరిగొండ వేంగమాంబ సత్రంలో ఎలాగైతే జరుగుతుందో ఇక్కడ కూడా రోజుకి యాభై నుంచి మూడు వేల ఐదు వందల మంది వరకు ఈ సాపాటు కార్యక్రమం జరుగుతుంది. ఇది మొదలవలస భక్తులు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల, ఈ పల్లెటూరు యొక్క ఆర్థిక సహాయంతో, అందరూ ఆర్థిక సహాయంతో ఈ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గ్రామ భక్తులు, భాగవతులు, ప్రజల యొక్క ఆర్థిక సహాయంతో, అలాగే మన ఈ విలేజ్కి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తుల యొక్క ఆర్థిక సహాయంతో ఈ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే నిత్యోత్సవం, వారోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవాలు కూడా నిత్యం జరుగుతుంటాయి. ఈ వైభవ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలతో నిత్యం ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పిలిస్తే పలికేటటువంటి దై దైవంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, భాగవతుల యొక్క నమ్మకం, ప్రగాఢ నమ్మకం. మనకి ఈ విష్ణాలయము నలభై ఎనిమిది సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి మన ఊరిని చూస్తూ ఉంటూ స్వామిగారు ఉంటారు. ఇక్కడ ఈ ఊరిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి తాలూకా విశేషం ఏంటంటే, మనం ఈ ఊరి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనకి కుడివైపు ఉంటుంది. మనం ఏ కార్యక్రమంకి వెళ్ళినా మనం స్వామి చూస్తుంటూ మనం ముందుకు వెళ్తుంటాం. అలాగే ఈ ఊరిలో కూడా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, రైల్వే ఉద్యోగం కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు అందరికీ ఉంది. ఆర్థిక సహాయాలతోనే అందరూ తొలతూగుతూ ఉన్నారు. ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు కూడా ఎప్పుడూ ఉంటాయి. మనం ఏమి కోరుకుంటే అది జరుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అనేక మంది భాగవతులు వచ్చి ఈ స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధన్యత పొందుతారని నిత్య కోరుతున్నాను. ఇంకా అనేక మంది దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం, వస్తు రూపమైన ధన రూపమైన ఆర్థిక సహాయం అందించి ఈ యొక్క దేవాలయం యొక్క ఆర్థిక పురోగతిని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.